కృష్ణ ఇచ్చిన 50,000 కొన్ని రోజులు తినటానికి సరిపోతుంది, కానీ ఆ తరువాత ఇంటి ఖర్చుల పరిస్థితి ఏంటి అని చెప్పి వేదవతి అంటుంది. మీరు చెప్పింది కరెక్టే అత్తయ్య గారు, జనాలు ఎక్కువ అవుతున్న కొద్దీ చిక్కగా ఉన్న మజ్జిగ కాస్త పలచనవుతాయి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. డైలాగ్ భలే సింక్ అయ్యేటట్టు చెప్పావు బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేను అంతే చెప్తాలే అని చెప్పి పెద్దిరాజు అంటాడు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఆ పరిస్థితి గురించి నేను కూడా మాట్లాడుతున్నాను అని చెప్పి వేదవతి అంటుంది. ఏదైనా బ్యాంకుకి కన్నం వేద్దామా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. గతంలో నీకు ఇలాంటి అలవాట్లు కూడా ఉన్నాయా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. నోటికేదొస్తే అది మాట్లాడి నా పరువు తీయాలని చూడకు బావా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక అప్పుడు ప్రసాదరావు, మన ఇంటి పరిస్థితులు సరిగా లేనప్పుడు కూడా మీ గొడవేంటి, ఆపండి అని చెప్పి అంటూ ఉంటాడు. మన 5 వేళ్ళు నోట్లోకి పోవాలంటే ఒళ్ళు వంచి పని చేయక తప్పదు, నేను ఏదైనా పని చూసుకుంటాను అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేను కూడా జాబ్ చూసుకుంటాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. పెద్దిరాజు గారు మీరేం చేస్తారు అని చెప్పి నిహారిక అంటుంది. కృష్ణ ఏం చేస్తాడో చెప్తే ఆ తర్వాత నేను చెప్తాను అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ముందు నువ్వు చెప్పు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ముందు నువ్వే చెప్పు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఏహే మీ గొడవేంటి, ఆపండి, ఎప్పుడు ఏదో ఒక గొడవ పడుతూనే ఉంటారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారో మీరు చెప్పండి బావా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. రేపు నేను కూడా బయటికి వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటాను అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. సరే నా ప్రయత్నం కూడా నేను చేస్తాను అని చెప్పి కృష్ణబాబు అంటాడు. సరే మగవాళ్ళ పరిస్థితి అయిపోయింది, ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అమ్మో నాకు ఈ మధ్య మోకాళ్ళ నొప్పులు నడుముల నొప్పులు వచ్చాయి, నేనేం చేయలేను అని చెప్పి వసంత్ అంటుంది. నేను కూడా ఏం చేయలేను అని చెప్పి నిహారిక అంటుంది. నువ్వు వయసులోనే ఉన్నావు కదా, నువ్వు కూడా ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చు కదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, ఆడవాళ్ళు బయటికి వెళ్ళి ఉద్యోగం చేయటమా, నా భార్య కందిపోతుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అత్తయ్య గారు ఇల్లు నడుపుతుంటారు, నేను ఇంట్లో పనులు చూసుకుంటుంటాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. వసంత నాతో పాటు రేపటి నుంచి నువ్వు కూడా బయటికి రావాలి, నా వనకే నువ్వు కూడా ఉద్యోగం చేయాలి, నీకు నాకు కలిపే ఉద్యోగం చూస్తాను అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. రెడీగా ఉండు నాతో పాటు బయటికి వచ్చి పని చేయడానికి అని చెప్పి పెద్దిరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక పెద్దిరాజు వెనుకే శ్రీకర్, ప్రసాదరావు, కృష్ణబాబు అందరూ కలిసి ఉద్యోగాలు చూసుకోవడం కోసం బయటికి వెళ్తారు. పెద్దమ్మగారు నాకు కూడా ఏదైనా పని చెప్పండి చేస్తాను అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అప్పుడు నిహారిక, నువ్వు గిన్నెలు తోము, వసంత బట్టలు ఉతికేస్తుంది, నేను వంట పని చూసుకుంటాను అని చెప్పి వేదవతి అంటుంది. గిన్నెలా? నా వల్ల కాదు, నేను చిన్నప్పటి నుంచి గిన్నెలు కూడా ఎప్పుడూ కడగలేదు, నేను బట్టలు ఉతుకుతాను అని చెప్పి నిహారిక అంటుంది. ఒకరోజు నువ్వు బట్టలు ఉతుకు, రెండో రోజు నేను బట్టలు ఉతుకుతాను, ఆ రోజు నువ్వు గిన్నెలు కడగాల్సి ఉంటుంది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది.
నేను ఎప్పుడు గిన్నెలు కడగలేదు వసంత గారు అని నిహారిక అంటూ ఉంటే, నేను కూడా అప్పుడప్పుడు మాత్రమే కడిగాను, ఎప్పుడు కడగలేదు, ఇద్దరం పనులను షేర్ చేసుకోవాల్సిందే అని చెప్పి వసంత చెప్తూ ఉంటే, అవునమ్మా త్వరగా కానివ్వండి, నేను వంట చేస్తాను అని చెప్పి వేదవతి అంటుంది. అయితే గిన్నెలు బట్టలు నేను బయట వేస్తాను అని చెప్పి అర్చన ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ తీసుకొచ్చి బయట వేస్తుంది. బట్టలన్నీ కూడా బయట వేస్తుంది. గిన్నెలు బట్టలు బయట వేశాను, వచ్చి శుభ్రం చేయండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే నిహారిక వసంత బయటికి వెళ్ళి వాటన్నిటినీ చూసి షాక్ అవుతారు. వామ్మో ఇన్ని బట్టలా, వామ్మో ఇన్ని గిన్నెలా అని చెప్పి అంటూ ఉంటే, తప్పదు, ఇంట్లో మనుషులు ఎక్కువ ఉన్నప్పుడు ఇలానే ఉంటాయి కదా అని చెప్పి అర్చన అంటుంది. త్వరగా కానివ్వండమ్మా, గిన్నెలు క్లీన్ చేసి ఇస్తే కనుక నేను వంట చేస్తాను అని చెప్పి వేదవతి అంటుంది. ఇక నిహారిక వసంత ఇద్దరు కూడా ఏడుస్తూ గిన్నెలొకరు బట్టలొకరు తోముతూ ఉంటే అర్చన అది చూసి సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే సుజాత ఇంట్లో నుంచి బయటికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. నిహారిక వాళ్ళను చూసి, అవని అవని నీకు ఆఫీస్కి వెళ్ళే టైం అయింది కదా, త్వరగా రా, నీకోసం కారు వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ సుజాత మనకి వినపడాలనే కావాలని చెప్పినట్టు అనిపిస్తుంది అని చెప్పి వసంత్ అంటుంది. నడమంత్రపు సిరి మధ్యలో వస్తే అలానే ఉంటుంది ఎవరికైనా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అవని కళ్ళకు కళ్ళజోడు పెట్టుకొని స్టైల్గా అలా నడిచి వస్తూ ఉంటే అవని గారి ఎంట్రీ చూడండి అని చెప్పి అర్చన అంటుంది. ఇక నిహారిక వసంత అవని ఎంట్రీ చూస్తే షాక్ అవుతారు. అవని త్వరగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేయి, నీ పైన ఎంతమంది కళ్ళు పడుతున్నాయో, ఎంతమంది నీ పైన ఏడుస్తున్నారో, అసలే నరదిష్టి మంచిది కాదు అని చెప్పి సుజాత అంటుంది. ఆ సుజాత మనల్నే కదా అంటుంది అని చెప్పి వసంత నిహారికను అడుగుతూ ఉంటే, అవును మనల్నే అంటుంది అని చెప్పి నిహారిక అంటుంది. దానికి బాగా ఎక్కువైపోయింది, దాని కాళ్ళు విరిగిపోను అని చెప్పి వసంత తిడుతూ ఉంటే, అయ్యో అలా తిడుతున్నారేంటండి అని చెప్పి అర్చన అంటుంది. మరి పొగడమంటావా ఏంటి అని చెప్పి వసంత అర్చనను అంటూ ఉంటుంది. అలా కాదండి, వాళ్ళను ఏమీ అనకండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరే అక్క నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి అవని నిహారిక వాళ్ళ వైపు చూసుకుంటూ కారు ఎక్కుతుంది. ఇక అప్పుడే డ్రైవర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. డ్రైవర్ ఫోన్ రింగ్ అవగానే ఫోన్ లిఫ్ట్ చేసి ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటాడు. పోనీ డ్రైవర్ అని చెప్పి అవని అంటూ ఉంటే, మేడం మా ఇంట్లో వాళ్ళకు సీరియస్గా ఉందంట, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు. నేను అర్జెంటుగా మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని చెప్పి అవని అంటుంది. ప్లీజ్ మేడం అర్థం చేసుకోండి అని డ్రైవర్ అంటూ ఉంటే, సరే నేను సెల్ఫ్గా డ్రైవింగ్ చేసుకొని వెళ్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి అవని అంటుంది. సరే మేడం అని డ్రైవర్ కార్లో నుంచి దిగ్గానే అవని డ్రైవర్కి ఖర్చులకి డబ్బులుంటాయి ఉంచు అని చెప్పి డ్రైవర్కి డబ్బులు ఇస్తుంది. అది నిహారిక వసంత వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక అవని సెల్ఫ్గా డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తూ సుజాతకు బాయ్ చెప్తుంది. ఇక అవని వెళ్ళిపోగానే అర్చన చూసావా మా అవని సొంతగా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంది అని చెప్పి చెప్తూ ఉంటే, చూశాను సుజాత గారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మాకు కూడా త్వరలోనే అలాంటి రోజులు వస్తాయిలే అని చెప్పి వేదవతి అంటుంది. ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే, మగవాళ్ళు పనుల కోసం బయటికి వెళ్ళారు, పనులు పూర్తి చేసుకొని రాగానే మేం కూడా డబ్బులు సంపాదిస్తాం, చిన్నగా మేం కూడా మళ్ళీ పూర్వస్థాయికి వెళ్తాం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది.
చూద్దాంలే అని చెప్పి సుజాత లోపలికి వెళ్ళిపోతుంది. అర్చన నువ్వు కూడా నాతో రా అని చెప్పి వేదవతి అర్చనను తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక నిహారిక వసంత బాధపడుతూ బట్టలు గిన్నెలు తోముతూ ఉంటారు. ఇక మరోవైపు అవని కారులో వెళ్తూ ఉంటే శ్రీకర్ బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. బావేంటి ఇక్కడ ఉన్నాడు అని చెప్పి అవని కార్ ఆఫ్ చేసి కారులో నుంచి దిగి శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, బాబా బస్ కోసం వెయిట్ చేస్తున్నావా, ఉద్యోగ ప్రయత్నానికి వెళ్తున్నావా బావా, రా బావా నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి అవని అంటుంది. ఏం అవసరం లేదు, నువ్వు కారులో తిరుగుతున్నావు, సెల్ఫ్గా డ్రైవింగ్ చేస్తున్నావని పొగరు కదా నీకు, అందుకే కదా నువ్వు నా ముందు కారు ఆఫ్ చేసి నన్ను కారు ఎక్కమంటున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. లేదు బావా, నేను క్యాజువల్గానే నీ కోసం వచ్చాను, నేను ఎప్పటికీ నీ పాదదాసినే బావా అని చెప్పి అవని అంటుంది. ఇలాంటి మాటలు మాట్లాడకు అని చెప్పి శ్రీకర్ అంటాడు. నిజం చెప్తే నువ్వు నమ్మవు బావా అని చెప్పి అవని అంటుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, నేను బస్కి వెళ్ళగలను అని చెప్పి శ్రీకర్ అంటాడు. లేదు బావా ప్లీజ్, నువ్వు ఇలా రోడ్డు మీద బస్ కోసం వెయిట్ చేయటం నాకు అస్సలు నచ్చలేదు బావా, రా బావా వెళ్దాం అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నాకు ఒకప్పుడు నువ్వు టూరిస్ట్ గైడ్గా పరిచయం అయ్యావు, ఇప్పుడు సెల్ఫ్గా డ్రైవింగ్ చేస్తున్నానని డప్పుకు కొట్టుకోవడం కోసమే నా కోసం వచ్చావు కదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. లేదు బావా, నేను ఎప్పటికీ నీ పాదదాసినే, నువ్వు నమ్ము నమ్మకపో, రా బావా వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. రానని చెప్పాను కదా వెళ్ళు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అప్పుడే అవని శ్రీకర్ గురించి చెడుగా మాట్లాడిన కాలనీ వాళ్ళు అటుగా వస్తూ ఉంటారు. బావా అటు చూడు, వాళ్ళు ఇటువైపే వస్తున్నారు, ఇప్పుడు నేను కారులో వెళ్తూ నువ్వు బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళు మన ఇద్దరి గురించి తప్పుగా మాట్లాడుకుంటారు, వాళ్ళు నిహారిక మనుషులు, నిహారిక చెప్పినట్టు ఆడుతున్నారు కాబట్టే ఆ రోజు వాళ్ళ చంప పగలగొట్టాను, ప్లీజ్ బావా రా బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే శ్రీకర్ ఏం మాట్లాడు, ఇలా రండి అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. కాలనీ వాళ్ళు అవని పిలుస్తుంది, రా వెళ్దాం అని చెప్పి ఇద్దరు కలిసి అవని వాళ్ళ దగ్గరకు వస్తారు. బాగున్నారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే బాగున్నాము, అప్పుడు మీ గురించి తప్పుగా మాట్లాడినందుకు మమ్మల్ని క్షమించమ్మా, ఇప్పుడు మీ గురించి నేను ఎవరికీ చెప్పట్లేదు అని కాలనీ వాళ్ళు అవనితో చెప్తూ ఉంటారు. సరే అండి అని చెప్పి అవని అంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, చూడటానికి పార్వతీ పరమేశ్వర్లా ఉన్నారు, వెళ్ళండి అమ్మా వెళ్ళండి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే బాబా వాళ్ళు చెప్పింది అర్థమైంది కదా, వెళ్ళి కారులో కూర్చో అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ వాళ్ళ ముందు ఏం మాట్లాడలేక వెళ్ళి కారులో కూర్చుంటాడు. సరే అండి వెళ్ళొస్తాను అని చెప్పి అవని కాలనీ వాళ్ళకు చెప్పి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. బాబా ఎంత విచిత్రంగా ఉందో, ఒకప్పుడు నువ్వు డ్రైవ్ చేస్తుంటే నేను కూర్చునేదాన్ని, ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తుంటే నువ్వు కూర్చున్నావు అని చెప్పి అవని అంటుంది. అంతా విధిరాత అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ వైపు చూస్తూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఇక్కడ ఆపు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ చెప్పిన దగ్గర అవని ఆఫ్ చేస్తుంది. ఇక శ్రీకర్ thanks చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని చెప్పి అవనిని అడుగుతూ ఉంటే నేను కూడా thanks కోసం ఎదురు చూడట్లేదు బావా అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ లోపలికి వెళ్ళిపోతాడు ఇంటర్వ్యూ కోసం అని చెప్పి తన ఫైల్ని ఆఫీసర్కి ఇవ్వగానే ఆఫీసర్ చెక్ చేసి, సారీ శ్రీకర్ గారు, మీరు గతంలో 4 కంపెనీలు రన్ చేశారు, మేము ఇప్పుడు స్టార్టప్ కంపెనీ ఇది. ఇలాంటి స్టార్టప్ కంపెనీలో మీకు ఉద్యోగం ఇచ్చి మిమ్మల్ని హేళన చేయలేము అని చెప్పి అంటూ ఉంటే, ఎలాంటి ఉద్యోగమైనా చేస్తాను, ప్లీజ్ ఏదో ఒక ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని హేళన చేయటం మాకు ఇష్టం లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఆఫీసర్ చెప్పడంతో శ్రీకర్ బాధపడుతూ బయటికి వస్తాడు. ఎదురుగా అవని ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళలేదా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నీకు ఉద్యోగం వచ్చిందన్న గుడ్ న్యూస్ చెప్తావని ఎదురు చూస్తున్నాను, అందుకే ఇక్కడే ఉన్నాను బావా అని చెప్పి అవని అంటుంది. ఉద్యోగం రాలేదు అని చెప్పి శ్రీకర్ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, బావా నేను ఇప్పిస్తా అంటున్నాను, నా దగ్గరికి నువ్వు రానంటున్నావు, మా ఆఫీసులో నీకోసం ఒక ఉద్యోగం ఎదురు చూస్తుంది బావా, ప్లీజ్ బావా రా బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, నాకు ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిన అవసరం లేదు, నేను రాను అని చెప్పి శ్రీకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అవని బాధపడుతూ ఉంటుంది. మరోవైపు వేదవతి వాళ్ళందరూ కూడా ఉద్యోగం కోసం వెళ్ళిన శ్రీకర్ ఇంకా రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంత చదువుకొని ఉద్యోగం కోసం వెళ్తే అందరూ కూడా కిందికి పైకి చూస్తున్నారు, కానీ ఉద్యోగాలు ఇవ్వట్లేదు అత్తయ్య గారు, బయటికి వెళ్తే పరిస్థితి ఏంటో తెలుస్తుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మా అమ్మా వంట తయారు చేశాను, రండి భోజనం చేద్దురు అని చెప్పి వసంత పిలుస్తూ ఉంటుంది. శ్రీకర్ రాలేదు కదా, వచ్చాక తిందాం అని చెప్పి వేదవతి అంటుంది. శ్రీకర్ బాబాయ్ వచ్చే వరకు నేను ఉండలేవను, నాకు ఆకలిగా ఉంది గ్రాని శౌర్య అంటూ ఉంటుంది. అయినా శ్రీకర్ రోజు మనతో కలిసి భోజనం చేస్తున్నాడా ఏంటి, పదండి వెళ్దాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నానా మీరు కూడా టాబ్లెట్స్ వేసుకోవాలి, త్వరగా రండి అని చెప్పి వసంత్ అంటుంది. అందరూ కలిసి భోజనానికి వెళ్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.